కనిపెట్టలేకపోతున్నాం. సంఘం ఉంది పేరుకు, అన్ని వ్యర్థమైన ఆచారాలు. ఎందుకు? సర్పం పని పని చేస్తుంది సంఘం మీద. సంఘం ఉంది, ఈ లోక ఆచారాలు. ఇక్కడ బైబిల్ కావాలి, ఇక్కడ బైబిల్ కావాలి, ఇక్కడ అన్ని ఆచారాలు కావాలి, ఇక్కడ ప్రార్థన కావాలి, అక్కడ అన్ని ఆచారాలు కావాలి, ఇక్కడ మందిరము కావాలి, అన్య దేవుడు కావాలి. ఇది కాదు కదా క్రైస్తవ్యం. నీకు బైబిల్ దేవుడు కావాలి, అన్యులు ఆచరించే దైవము కావాలి, నీకు ప్రార్థన కావాలి, అన్యులు ఆచరించే ఆచారాలు కావాలి. ఇది కాదు కదా విశ్వాసం యొక్క జీవితము. ఇది కాదు కదా విశ్వాసం యొక్క భక్తి జీవితము. ఉంటే అటునైనా ఉండు, ఉంటే ఇటునైనా ఉండు. అక్కడ అన్య దేవుడు కావాలి, ఇక్కడ బైబిల్ దేవుడు కావాలి, ఇక్కడ ప్రార్థన జీవితము కావాలి, వాక్యం జీవితము కావాలి, అక్కడ వ్యర్థమైన ఆచారాలు కావాలి. ఇది కాదు కదా దేవుని సంఘం. సంఘాన్ని పాడు చేస్తున్నారు. ఎందుకు? అపవాది జాడ ఉంది సంఘం మీద. సంఘము మీద అపవాది జాడ ఉంది కాబట్టి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు బిడ్డ. ఒకసారి ఆలోచించుకున్న ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, అపవాది నీలో ఎందుకు ఉంటుంది? నువ్వు లోక ఆచారాలకు నీలో చోటిస్తున్నావు కాబట్టి. లోక ఆచారాలు నువ్వు చోటిస్తున్నావు. లోక ఆచారాలు నువ్వు ఎందుకు చోటిస్తున్నావు? ఆలోచించుకుందాం మనం. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, బల్లారాధనలో చేయి పెడుతున్నావు, బల్లారాధన నువ్వు తీసుకుంటున్నావు. మరి అయినా నువ్వు బల్లారాధన కాకోకుండా మరలా ఏ లోక ఆచారాలు కావాలి. ఇది కాదు కదా దైవత్వం యొక్క లక్షణము. అసలు ఆలోచించుకుందాం ప్రభునందు ప్రియమైన దేవుని సంఘం. సంఘాలు చెడిపోతున్నాయి. సంఘం అంటే ఎవరు? మనుషులు. మనుషులు చెడిపోతున్నారు. దేవుని వాక్యం బోధించబడుతుంది, ఆ వాక్య ప్రకారం బ్రతకాలి. ఆ వాక్యం ఏమి చెప్పింది? ఆచారాలు వద్దు, భక్తి కావాలి, ముక్తి కావాలి.
ఆలోచించుకోమా. నీలో అపవాది ఉంది కాబట్టి నీకు అర్థం కావడం లేదు. చదవండి ఒకసారి. అపోస్తలుడైన పౌలు గారు రెండవ తెస్సలోనికి పత్రిక, రెండవ తెస్సలోనికి పత్రిక 2వ అధ్యాయము 4వ చదవనమ్మా. 4వ వచనం. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతటి దానిని ఎదిరించుచు, దానంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు, తాను దేవుడనని తను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చును కనుక ఏ విధము చేతనైనను ఎవడును మిమ్మును మోసపరచనీకుడి. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనిక సంఘం చెప్తున్నాడు, ఓ సంఘమా, ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతట వాడు తన్ను తాను నేను దేవుడును అనుకున్న వాడు దేవుని ఆలయంలో కూర్చున్నాడు. దేవుని సంఘంలో అపవాది కూర్చుంది. కాబట్టి ఎవరు ఏ విధముగా మోసపోవద్దన్నయ్యా. నీలో దయ్యం ఉంది. దేవుని ఆలయం ఏమంటే ఎవరు? మనమే కదా దేవుని ఆలయం. ఈ దేవుని ఆలయములో అపవాది కూర్చుంది. అపవాది ఎందుకు దేవుని ఆలయంలో కూర్చున్నా అంటే నీలోన వాక్యము లేదు, నీ హృదయములోన ప్రార్థన లేదు, నీ హృదయములో దేవుడి వాక్యము లేదు, నీ హృదయములోన సత్యానికి చోటు లేదు. నువ్వు దేవుని వాక్యానికి విలువ ఇవ్వలేకపోతున్నావు కాబట్టి నీలో కూర్చున్నాడు దయ్యం. అప్పుడు ప్రభు అంటాడు, హృదయం దగ్గర తట్టుచున్నాను. ఎందుకు తట్టుచున్నాడు దేవుడు? దేవుడు బయట ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు బయట ఉండి హృదయం దగ్గర తట్టుచున్నాడు, తలుపు తట్టుచున్నాడు. అయ్యా తెరు, అయ్యా తెరు హృదయం. లోపల కూర్చున్నాడు ఆల్రెడీ దయ్యం. నీ హృదయములోన ఆల్రెడీ దయ్యం ఉంది కాబట్టి డోర్ వేసావు లోపల. డోర్ వేసావు కాబట్టి ప్రభువు బయట ఉండయ్యా, నీ హృదయం తెరవయ్యా, నేను వస్తానయ్యా నీలోనికి.
ప్రభు అడుగుతున్నాడు, అయ్యా నేను వస్తున్నాను నీ హృదయంలోకి, నీ హృదయం తెరు. తెరను, నాలో ఉన్నాడు అప్పుడే. దేవుని ఆలయమైన నేను, నాలో అపవాది కూర్చుంది కాబట్టి నేను డోరు తెరవను. అపవాది నీలో ఉంది, అది నువ్వు గ్రహించలేకపోతున్నావు. నువ్వు గ్రహించినప్పుడే నీ మనోనేత్రాలు తెరవబడతాయి. అపవాది నీ మనోనేత్రాలు గుడ్డితనం కలుగజేసింది, కలుగ చేసింది, కానీ నువ్వు గ్రహించలేకపోతున్నావు అంతే. ఇదే భక్తి అనుకుంటున్నావు నువ్వు అంతే. అది భక్తి కాదు. ఇదే దేవునికి ఇష్టమైన భక్తి ఇదే అని నువ్వు అనుకుంటావు, అది దేవుడు అనుకోరాది. నువ్వు చేసే భక్తి వ్యర్థమైన భక్తి, అది నీకు తెలియదు. ఇదే నిజమైన భక్తి అని భ్రమలో ఉన్నావు నువ్వు అంతే. నీ భ్రమలో ఉన్నావు. అది కాదు బిడ్డ భక్తి, అది కాదమ్మా భక్తి. దేవుడు మనలో ఉండాలి. దేవుని ఆలయమైన మనలో ఉండాలి ప్రభు. అది భక్తి, అది కదా భక్తి. నీలో భక్తి లేదు కాబట్టి అపవాది కూర్చుంది కాబట్టి, అపవాది మనలో ఉంటే ఏమి జరుగుతున్నాయి? ఆలోచించుకున్నాను. అపవాది మన హృదయంలో ఉంటే ఏమి జరుగుతాయి?